బుల్లే,
ఏటి బుల్లెడా?
అటు చూడు.
ఏటి?
ఆ వెళ్ళిపోయిన రైల్లోంచి ఒక పెట్టె పడింది. ఒక అమ్మాయిని ఒక కుర్రోడు వచ్చి ఆ పెట్టె పట్టుకుని ఆ పక్కనున్న కారులోకి ఎక్కి వెళ్ళిపోయారు. ఇందులో ఏదో ఉంది.
గంటల తరబడి సొల్లు కబుర్లు చెప్తాం, ఆ సంగతి మనకెందుకు? రా గుడుసు పోదాం.
పాకరాత.
నేను కుర్రాన్ని తీసుకో.
ఏడదన్నానా?
ఇప్పుడు టైం ఎంత?
నాలుగున్నర.
నాలుగు గంటలకే రావాల్సింది.
సారీ బాస్, కార్ ట్రబుల్ ఇచ్చింది.
డబ్బంతా సరిగ్గా ఉందో లేదో లెక్క పెడదామా?
వాళ్ళు చదువుకున్నాడు, నెత్తి మీదంటే కుక్క పిల్లలా చెప్పినట్టు చేస్తారు. ఏమక్కర్లేదు.
మరి ఈ కుర్రాన్ని వాళ్ళకి ఇచ్చేద్దామా?
సత్యనా ఇవ్వదు. పోలీసులకు చెప్పకురా అంటే చెప్పారు. అడుగడుగునా వాళ్ళు మన తరముకొస్తున్నారు. వాడు తెలిసి చేసిన తప్పుకి నేను ఒప్పుకున్న మాటకి ఇచ్చాను. మళ్ళీ నేను చెప్పే వరకు ఈ కుర్రాన్ని జాగ్రత్తగా చూస్తున్నాను. ఓకే?
డాడీ, ఏమండి? డాడీ, డాడీ, ఏమండి? ఏమైందండి?
బాబు గారు, గోపి
ఆ దుర్మార్గుడు మోసం చేశాడు ధర్మయ్య. గోపిని అప్పచెప్పలేదు.
గోపి నా తండ్రి.
ధర్మయ్య, ధర్మయ్య, డాడీ, వాడు ఆ డబ్బంతా తీసేసుకున్నాడా?
గోపిని చూపెట్టి డబ్బు మొత్తం తీసేసుకున్నాడు. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే గోపి లేడు, వాడు లేడు. మనల్ని అన్ని విధాలా ముంచేశాడు. అంతా దగ, మోసం.
ఎవరు? Telegram sir. Mohan Rao చెప్పకపోయినా హోటల్ షాలిమార్కు వచ్చాడు, రైల్వే స్టేషన్ కూడా వచ్చాడు, ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు.
Picture రెడీగా ఉందా?
Ready sir.
Start చేయి. Slow down the picture. Zoom to close. Start the picture again. Zoom to the close.
ఈర్ష్య అసూయ ద్వేషములలో, కామ క్రోధ లోభ మదమాశ్చర్యములలో కామం ప్రప్రథమం. అది మనిషి పట్ల యమ డేంజర్. దాన్ని నెగ్గామా ఇక ఏమీ లేదు, మనిషి మహర్షి అయిపోయినట్టు.
చిత్తం, ఎక్కడో ఉంటారండి తమలాంటి మహానుభావులు.
అలా అంతా ఒకటే, కావలసింది ఒక్కటి,
ఏమిటండి?
ఆత్మనిగ్రహం.
ఎంత గొప్పగా చదివించారండి.
అందుకే పరమాత్మ ఏమన్నాడు అంటే, నీ దగ్గరికి తానంత తానే వలచి వచ్చిన రంభైనా సరే పోవే రంగు డబ్బా అనమన్నాడు. ఇది వేదాంతం అంటే. అర్థమైందా?
ఆహా, ఇప్పుడు అర్థమైందండి. విన్నారా, వేదాంతం అంటే ఇది.
ఇంకో భక్తుడు వచ్చినట్టున్నాడు, పిలవండి.
అయ్యా సార్, ఆయన భక్తుడు కదా సార్, మీతో ఏదో పనుండి వచ్చాయంట
ఏం పనయ్యా, వేళ పడ లేకుండా అపాయింట్మెంట్ కావాలంటే కుదరదని చెప్పు. వెళ్ళి చెప్పు. ఏమో మనం ఏదో పరమార్థమైన విషయాల్లో ఉంటే ఏమిటి వ్యాపారాలు చింతకాయలు నువ్వు? వీటితో మనం
సార్. వారు ఈ కవర్ మీకు ఇమ్మని చెప్పారు.
మీరంతా బయటకు వెళ్ళండి.
ఏమంటారు?
మీరంతా బయటకు వెళ్ళండి. ఆ వాడిని రమ్మని లోపలికి. ఈ వాడి సంగతి నా సంగతి తేల్చుకుంటాను.
ఏమిటి నా సంగతి తేలుస్తావా?
ఏ తేల్చక ఏమిటి ఆయన నువ్వు? ఏమిటి ఏమిటిది?
ఏ కళ్ళు సరిగ్గా కనపట్టలేదా? నీ ఎవ్వారు
ఓహో, నా వ్యవహారం నీ చేతి దాకా వచ్చిందా? అంత గొప్పవాడు అన్నమాట నువ్వు. కాదు ఏమిటా నువ్వు? ఏమిటి? కాదు, ఏమిటది? ఏమిటి? ఏమిటి నువ్వు? ఏమిటా?
నా అంతు తేలుస్తానని కాళ్ళ మీద పడ్డావే?
నువ్వు నువ్వు అంతా మర్చిపోవాలి నాయనా. తమరు ఎవరు స్వామి? తమరు ఎవరు?
C I D inspector Ramesh.
అయ్యో అయ్యో అయ్యో!
చూడండి బాబు, ఇది మా ఇంట్లో బట్టలు ఉతికేది. ఈ మధ్య గాంధారం చేసుకున్నాం. కానీ ఈ విషయం ఏమీ లేదండి. కావాలంటే డాక్టర్ సర్టిఫికెట్ పోటీ చేస్తానండి.
ఆ గొడవంతా మాకు అనవసరం. మొన్న గురువారం సాయంత్రం రైల్వే బ్రిడ్జ్ దగ్గర మీరిద్దరూ ఈ పోజులో ఉన్నారు.
అవునండి.
అప్పుడు ఆ బ్రిడ్జ్ మీదుగా ఒక ట్రైన్ పాస్ అయింది.
అవునండి.
అందులోంచి ఓ బాక్స్ కింద పడింది.
అవునండి.
దాన్ని మీరు తీసుకున్నారు.
అవునండి. అమ్మబాయ్ కాదండి, మేము ఆ బాక్స్ తీసుకోలేదండి.
మరెవరు తీసుకున్నారు?
ఎక్కడి నుంచో ఒక చిన్న కుర్రాడు ఒక అమ్మాయి వచ్చారండి. ఆ అమ్మాయి ఏమో ఆ బాక్స్ తీసుకుందండి. ఇద్దరు కలిసి ఎంబాసిడర్ కారులో వెళ్ళిపోయారండి.
కార్ నంబర్ చూసావా?
ఆ చూశానండి. ఏఏకే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అండి.
బాగా గుర్తుందా?
అయ్యా బాగా గుర్తుందండి. ఆ సంవత్సరంలోనే దీన్ని నేను గాంధారం చేసుకున్నాను. అంచేత అయ్యా నంబర్ నాకు బాగా గుర్తుందండి. బాబు, ఇవి చేతులు కావు, నన్ను రక్షించండి బాబు.